బాబు అయినా మరి ఏదే
ఇది అది చెట్లు చెట్టు స్టేట్ ఆరుగా
ఎడికెళ్ళి
జిబ్బు అన్నది.
ఇదా ఈ ఈ చెట్లు జిబ్బు గెట్టు.
ఆ జిబ్బు ఆ నరంగ చెట్ల కాడికి అటు మామిడి చెట్టు దాకా ఉంటుంది. ఐదు ఎకరాలు మొత్తం ఇది.
ఏ మామిడి చెట్టు ఏడుంది
ఒకటి మామిడి చెట్టు కనిపిస్తుందా?
గట? మరి ఈడ జిబ్బు ఇది ఈడికెట్లు
ఇది మధ్యలో ఇట్లా ఒడ్డోళ్ళు ఉండే అన్నట్టు, అది చెట్లు కొట్టేయలేరు వాళ్ళు.
కాదు, మధ్యలో ఉన్నారు.
మొత్తం ఇదే ఐదు ఎకరాలు పెట్టే.
ఐదు ఎకరాల బిట్టిది ఇంట్లో మనకి ఇస్తారు. ఇది ఇది ఫస్ట్ బిట్టి ఇస్తారు.
మూడు ఎకరాలు మూడు ఎకరాలు ఇస్తారు.
ఇది
అయితే తోగా ఇగో ఇట్లా అక్కడి నుంచి ఇట్లా మాట్లాడారు అన్నట్టు.
ఆ మట్టితో నుంచి ఇడికి ఆరు గాలతో ఇస్తారు.
ఇప్పుడు అది ఎంత ఉందో అంత ఇస్తామన్నారు. ఐదు గజాలతో అన్నారు.
ఐదు గాలతో
ఐదు గజాలతో ఐదు గజాలు తీసిస్తామన్నారు. ఇట్లా ఇది రెండు ఇట్లా తీసిస్తామన్నారు.
ఈడికి వెళ్తావా?
ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు అటు తీసేవాళ్ళు. ఇంట్లో గట్టి ఇంట్లో పని ఉంటుంది, ఇంట్లో ఉంటుంది పని. అయితే ఈ చెట్లు ఇట్లా అది సాబ్దలా ఇట్లా ఉండే అన్నట్టు. అది అట్లా రెండు చేతులు అట్లా తీస్తారు. ఇది మా గౌన్స్లో ఉండే ఫస్ట్.
కొనుగోలు తీసుకున్నారు. అది ఇప్పుడు ఇది ఒక మడి ఎకరంన్నర అవుతుంది ఇది.
ఇది మూడు ఎకరాలు ఇస్తామన్నారు. అయితే వాళ్ళు అన్నదమ్ములు ఇట్లా ఇట్లా పంచుకుందామని అనుకున్నారట. అది పొడవులో పొడవులో పంచు పొడవులో పంచుకుందాం అన్నారట.
ఇప్పుడు ఇట్లా వస్తారా, ఇట్లా వస్తారా? ఆహా, పొడులు ఇస్తారు మనకు.
ఒకవేళ వాళ్ళు అన్న ఎట్లా అంటే అట్లా ఎట్లా అంటే అట్లా పంచిస్తామని అన్నారు. అది అయితే పెద్ద అయినా కదా ఆయన పెద్ద అయినా మీదకంటే ఇట్లా వస్తే ఇట్లా
ఉమ్. అయితే అడ్డం వస్తే అడ్డము, పొడుగు వస్తే పొడులా మనకు
ఉత్తరం దక్షిణం అయితే ఉత్తరం దక్షిణం, లేకపోతే తూర్పు పడమర. అప్పుడు చిన్న మర్లు మర్లు చచ్చిపోతుంది.
ఆ మామిడి చెట్టు దగ్గర ఉంటుంది మొత్తం.
మామిడి చెట్టు కొద్దిగా ఇటే ఉంటుంది. ఈ కంది కూడా ఇళ్ళకి వస్తుంది. అట్లా అది కాదు సరే.
ఉమ్.
ఆడ మొరంగడ్డ బావి ఉంది.
ఈ అదే అదే ఈ బావి బోర్లు ఉన్నాయి ఏం లేమన్నా
ఏం లేదు, ఆ బావి ఉంది, అది వట్టేనే ఉంది అది అట్లే.
ఉంటుందేనా?